Hi viewers, seriously Mahesh Babu సినిమాకు సంబంధించి వచ్చిన కలెక్షన్ చూస్తుంటే ఫేక్ అని అనుకుంటూ ఉన్నా, రియాలిటీ వైజ్ చెక్ చేస్తుంటే ఎన్ని థియేటర్లు వచ్చిన కలెక్షన్ ఎంత చూసుకుంటా ఉంటే అది నిజం నమ్మొచ్చు. 12 తారీఖు, 12, 13, 14, 15, 16, 17, 18, 1 వీక్. సో ఇలా 1 వీక్ ప్రకారం వేసుకున్న ఆల్రెడీ 5 రోజులకి 200 కోట్లు దాటినాయి అన్నారు. సో 1 వీక్ ఈజీగా 200 కోట్లు దాటినట్టే కదా. ఈ సినిమాకు వచ్చిన టాక్ ఏంటి? ఫ్లాప్ అని కొంతమంది, యావరేజ్ అని కొంతమంది, అంటే త్రివిక్రమ్ ఘోరత ఘోరంగా తిట్టిన వాళ్ళు కొంతమంది, ఓన్లీ Mahesh Babu చూస్తానికే వెళ్ళామని అంటున్న వాళ్ళు కొంతమంది. మన దగ్గర కూడా చిన్న చాలామంది కామెంట్లు పెట్టింది ఏంటంటే, సార్ సినిమా బాగానే ఉంది సార్, సార్ మేము వెళ్ళాం సార్, సార్ ఫ్యామిలీ అంతా వెళ్ళదు సార్ అని అంటున్నారు. సో Mahesh Babu మీద ప్రేమ అభిమానంతో సినిమాకి వెళ్ళారు జనం, నో డౌట్ ఇందులో. దానివల్ల ఇక్కడ ఏమైంది, కలెక్షన్లు వచ్చేసి ఈజీగా 200 కోట్లు దాటేసింది. ఒకప్పుడు cinema average talk, flop talk వచ్చిన కలెక్షన్ల పరంగా ఓ రేంజ్లో ఉంది ఊరికి అంటే PawanKalyanకి Chiranjeeviకి మాత్రం, మిగతా వచ్చేసి ఫస్ట్ డే గోవిందా. ఇప్పుడు Mahesh Babu ఆ ప్లేస్కి ఆక్యుపై చేసేసాడు. ఏ రకంగా ఇండస్ట్రీ హిట్లు కొట్టాలన్నా, సినిమా మిక్స్డ్ టాక్ వచ్చినా కలెక్షన్స్ పరంగా దూసుకుపోవాలన్నా అది మహేష్కే సాధ్యం, ప్రూవ్ చేశాడు. సో Mahesh Babu గారు, మీరు కనుక సరైన సబ్జెక్ట్ కనుక తీసుకుని సినిమా కనుక చేస్తే నా సామరంగా మిమ్మల్ని కొట్టేవాడు లేడండి రికార్డుల పరంగా. రేపు రాజమౌళి సినిమా తీయబోతున్నారు కదా, I'm sure ఆ సినిమా ప్రపంచ రికార్డుల బద్దలు కొట్టేది నాకైతే అనిపిస్తూ ఉంది.